సోషల్ మీడియా ఒక బురద గుంట. ఈ మాట మీరు చాలామంది నోటు వెంట విని ఉంటారు, మీలో కూడా కొంతమంది అని ఉంటారు. ఆఫ్ కోర్స్ నేను కూడా కొన్ని సందర్భాల్లో అన్నా. ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ ఎంచుకున్నాం? తమ్నైల్ చూసారు, టైటిల్ చూసారు కదా. ఏ సోషల్ మీడియా అయితే 2019 ఎన్నికలలో వైసీపీకి వజ్రాయుధంలా మారిందో ఆ సోషల్ మీడియానే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రతిపక్షాలు మిగతా వాళ్ళ చేత సకల శాఖ మంత్రిగా పిలిపించుకోబడుతున్నటువంటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొద్ది రోజుల క్రితం ఆ మాట అన్నారు. సోషల్ మీడియా అనేది ఒక బురదగుంట, అలా అని చెప్పేసి అందులో అన్నీ చెత్త రోత ఉంటాయని అనుకోలేము, కొన్ని మంచి కూడా ఉంటాయిలే. కానీ ఈ సోషల్ మీడియాలో జడ్జిల మీద పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి దానిని మేమేదో ఎంకరేజ్ చేస్తున్నట్టు, అలా పోస్టులు పెట్టిన వాళ్ళు ఇప్పుడు మేము కాపాడాలి అన్నట్టుగా కొంతమంది చేస్తున్నది ఏదైతే ఉందో అది నేను ఒప్పుకోను. ఈ సోషల్ మీడియా అన్నది ఏదైతే ఉందో ఈరోజు కావాలని ప్రభుత్వానికి న్యాయ వ్యవస్థకు మధ్య గ్యాప్ తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంది. మా మీద ఎన్నో రకాలుగా కొంతమంది ఇష్టమైన సోషల్ మీడియాలో బూతులు మాట్లాడి ఎన్ని చేసినా మేము సహించాం, భరించాం, మేము మాత్రం ఆ రకంగా లేము అని అన్నారు. ఒకసారి ఆలోచించుకోండి మీరు, ఓకే. తర్వాత మెయిన్గా ఎన్నో సందర్భాలలో మాకు వ్యతిరేకంగా తీర్పులు వచ్చినా మేము ఏ రోజు కూడా న్యాయ వ్యవస్థను కానీ న్యాయమూర్తి మీద తప్పు పట్ల అటువంటిది మేము. కానీ ఈరోజు ఏంటి, జడ్జిలను తిడుతూ న్యాయ వ్యవస్థను తప్పుపడుతూ ఇష్టరీతిలో పోస్టులు పెట్టారే, అటువంటి వారిని మేము ఎలా సపోర్ట్ చేస్తాం, చిచ్చి లేదు అది ఇదని అన్నారు. అప్పుడు మొదలైందండి వైసీపీకి సంబంధించి సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉంటూ వైసీపీ ఫుల్ పాజిటివ్ వేలో రూట్ లెవెల్లో కూడా వెళ్ళి సాయం చేస్తారో, ప్రజల్లో మైలేజ్ తెచ్చేలా చేస్తారో వాళ్ళు నెమ్మది వెనక జరగటం మొదలెట్టారు. నాకున్న సమాచారం మేరకు ఈ జడ్జిల మీద పెట్టిన పోస్టులు ఏవైతున్నాయో తీర్పు వచ్చింది ఏంటప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా, అప్పుడే జడ్జిలని న్యాయవ్యవస్థ తిడుతూ నానా రకంగా పోస్టులు పెట్టారు. అందులో కొంతమంది అరెస్ట్ చేశారు, వాళ్ళలో కొంతమంది 3 నెలలు, కొంతమంది 6 నెలలు దాదాపు జైల్లో ఉన్నారు. ఇక ఆ తర్వాత మొత్తానికి ఎలాగో బయటకు వచ్చారు. అలా వచ్చిన తర్వాత కరుడు కట్టినటువంటి ఈ వైసీపీ అభిమానులు ఆ పోస్టులు పెట్టే బ్యాచ్లో I think Krishna జిల్లా చెందిన ఒక పర్సన్ అనుకుంటా, రీసెంట్గా గంజాయి దొరికిందని చెప్పేసి అరెస్ట్ కూడా చేస్తున్నారు. వాళ్ళు లోకేష్ కూడా కలిసి వాళ్ళు బాధ అంతతో చెప్పుకున్నారు. సో అక్కడ ఏంటి, గతంలో వైసీపీ కోసం ఎవరైతే తెగ పని చేస్తున్నారో ఈరోజు వారిని వైసీపీ పట్టించుకోవటం మానేసింది. బట్ వాళ్ళు మాత్రం అదే వేళ పోస్టులు పెడుతున్న చివరికి ఏమైంది, జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. దాంతో ఇన్నాళ్ళు కష్టపెడితే మమ్మల్ని ఈరోజు వాళ్ళు వదిలేశారు, తప్పు మేము తెలుసుకున్నాము, టీడీపీ బెస్ట్ అని చెప్పేసి వాళ్ళు అనటం, అలా నిజంగానే ఏ మాటకు ఆ మాట కొంతమంది వాళ్ళ జైలులో మగ్గుతుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వెళ్ళి, అయ్యా వైసీపీలు పట్టించుకోవట్లేదు అయ్యా, మొత్తం వాళ్ళు అనుకున్నాము, మీరు మమ్మల్ని కాపాడలే, మా కుటుంబాన్ని కాపాడలే, మా పిల్లల్ని బయటికి తేవాలి అంటే ఇక టీడీపీ వాళ్ళే సాయం చేసి మొత్తానికి వెళ్ళినా బయటికి తెచ్చున్నారు లీగల్గానే. ఇక ఆ తర్వాత నెమ్మదిగా ఏమైంది, సోషల్ మీడియాలో వైసీపీకి సంబంధించి నెగిటివ్గా పోస్టులు పెరగటం మొదలైంది, టీడీపీకి సంబంధించి పాజిటివ్ వేలో వెయిటేజ్ రావటం మొదలైంది. ఇది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు. ఎందుకు ఈ ఐప్యాక్లో కూడా గతంలో ప్రశాంత్ కిషోర్ ఉన్నప్పుడు టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు లేరు. ఎందుకు? కొంతమంది ఆల్రెడీ టీడీపీ సైడ్ వెళ్ళిపోయి ఉన్నారు, కొంతమంది ఉన్న వాళ్ళని ఏదో డిస్టర్బెన్స్ లాంటిది తెచ్చి కొంతమంది బయటకు అయితే వెళ్ళిపోయారట. సో అలా చెప్పుకుంటూ పోయినట్టయితే అంత యాక్టివ్గా ఎఫెక్టివ్గా ఉండో లేరని మనకు తెలుస్తూ ఉంది ప్రజెంట్ వైసీపీ సైడ్. అండ్ గతంలో ఈ సోషల్ మీడియా అన్నప్పుడు గుర్రం దేవేంద్ర రెడ్డి, విజయసాయి రెడ్డి గారికి రైట్ హ్యాండ్ వాళ్ళు చూసుకుంటూ ఉండేవాళ్ళు. బట్ ఆ తర్వాత సజ్జల రామకృష్ణ రెడ్డి గారి యొక్క అబ్బాయి భార్గవరెడ్డి ఎవరు వాళ్ళకి ఇచ్చున్నారు. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వచ్చేసి వీళ్ళ వేల వెళ్తున్నారు. గతంలో ఉన్నటువంటి వాళ్ళు అదంతా కూడా విజయసాయిరెడ్డి, దేవేంద్ర రెడ్డి లైక్ వీళ్ళంతా. ఈ మూమెంట్లో ఏమైంది, ఇన్ఛార్జీలు నియమించడం, అటువంటి మూమెంట్లో వచ్చేసి విజయసాయిరెడ్డి గారికి కొంచెం వెయిటేజ్ తగ్గించడం. అండ్ ఈ అబ్బాయి దేవేంద్ర రెడ్డి కూడా I think మొన్న రఘురామకృష్ణరాజు గారి విషయంలోనూ సమ్ ఏదో విషయంలో కూడా క్షమాపణ చెప్తాను కూడా ఏదో చెప్పున్నారు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఆల్మోస్ట్ వాళ్ళు సైలెంట్ అయిపోయారు విజయసాయిరెడ్డి గారు వాళ్ళ టీం ఎవరైతే ఉన్నారు. సోషల్ మీడియాలో గతంలో ఎవరైతే ఫుల్ యాక్టివ్గా ఉన్నారో, వైసీపీ ఫుల్ పాజిటివ్గా ఉన్నారో, మంచి మైలేజ్ తీసుకొచ్చారో వాళ్ళేమో సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఉన్నటువంటి టీం వచ్చేసి అంత ఎఫెక్ట్గా పనిచేయటం వల్ల టీడీపీ వచ్చేసి బాగా స్ట్రెంగ్త్ అయ్యారు వాళ్ళు. బాగా ఏమంటారు, రానున్న కాలం ఎట్టి పరిస్థితుల్లో రావాలి ఇంకంతే. అండ్ ఏ మాటకు ఆ మాట 2019 ఎన్నికలకు ముందు 2014 నుంచి 2019 మధ్యలో కూడా సేమ్ ఇదే తప్పు టీడీపీ చేసింది. 2014 ముందు ఎవరైతే టీడీపీ కోసం బాగా పనిచేశారో సోషల్ మీడియాలో, యూట్యూబ్లు కావచ్చు, ట్విట్టర్లు కావచ్చు, ఇన్స్టాగ్రామ్లు కావచ్చు, ఇంకా వేరే వేరే ఏవైనా కావచ్చు కాక, వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు, వాళ్ళు కూడా కొంతమంది చేరదీశారు, మరి కొంతమంది మర్చిపోయారు. ఇక దాంతో వాళ్ళు కూడా వ్యతిరేకమయ్యారు, వాళ్ళు వైసీపీ సైడ్ టర్న్ అయిపోయారు. ఎందుకంటే నాకున్న సమాచారం మేరకు, అబ్బాయి నువ్వు టీడీపీ సైడ్ బాగా పనిచేస్తున్నావు, ప్రస్తుతం నీ పొజిషన్ ఏంటి, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఏంటి అని అడగటం. సో వాళ్ళకి ఫేవర్గా ఉండొద్దు, లేదు మాకు ఫేవర్గా ఉంటావా రా, లైక్ ఈవేళ కొన్ని బేరసారాలు జరిగినాయి అంటూ ఉన్నారు. సో ఇటువంటి సందర్భంలో చాలామంది వైసీపీ సైడ్ వెళ్ళటం అండ్ టీడీపీని ఆటోమేటిక్గా పాతాళానికి తొక్కే విధంగా పోస్టులు గీస్టులు రేంజ్లో వైరల్ చేయటం. అప్పుడు టీడీపీకి ఫేవర్గా ఉన్నారు, ఇప్పుడు ఏంటో వ్యతిరేకంగా పోస్టులు పెడతామని చెప్పేసి ఆలోచించలేదు వాళ్ళు. అరే అప్పుడు నిజం చెప్పి ఇప్పుడు నిజం చెప్తున్నారు దాని వేళ ఆలోచించినారు. ఇలా ఎక్కడో ట్రైబల్ విలేజెస్లో కూడా వెళ్ళిపోయింది. ఏమని, వైసీపీ బెస్టు, టీడీపీ వద్దు అన్న వేలో. ఇక చివరికి ఏమైంది, చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ కావచ్చు, వీళ్ళంతా ఎంత బెస్ట్ వేల పథకాలు కావచ్చు, ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఇన్ని జనరేట్ చేసినా అవి ప్రజల్లోకి ఇన్డెప్త్లో తీసుకెళ్ళలేకపోయారు వాళ్ళు. గెలిచేది మనమే, అమరావతిని ఎక్సలెంట్గా డెవలప్ చేద్దాం, ఇండియాలో టాప్ సిటీగా డెవలప్ చేద్దాం అనుకున్నారు వాళ్ళు. బట్ ఏమైంది, సోషల్ మీడియాలో వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నా కానీ వైసీపీ సైడ్ బలం పెరిగింది సోషల్ మీడియాకి సంబంధించి. అప్పుడు టీడీపీ డౌన్ అవ్వక తప్పల, ఎన్నికలు ఓడిపోక తప్పల. మీరు బాగా గమనించండి, మార్జిన్ కూడా కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి 1000, 2000, 3000, 4000 ఓట్లు ఓడిపోయారు వాళ్ళు, టీడీపీ వాళ్ళు. ఆఫ్ కోర్స్ జనసేన చీల్చడం కావచ్చు, జనసేన ఉన్నా సరే వీళ్ళు అన్ని 23 సీట్ల పరిమితం అయ్యేవాళ్ళు కాదు. కానీ ఎందుకు పరిమితం అయ్యారంటే ఊళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర కూడా ఈ వైసీపీ వాళ్ళు ఆ రకం తీసుకెళ్ళగలిగి ఉన్నారనమాట. అది ఈరోజు టీడీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. నిజమేంటి అబద్ధం ఏంటని. ఎందుకు ఆ రోజు వైసీపీకి ఎవరైతే పనిచేస్తున్నారో ఈరోజు వాళ్ళలో ఎక్కువ మంది టీడీపీ సైడ్ వచ్చి ఉన్నారు. సో అధికారం రావటానికి ముందు ఎవరైతే మనకు సహాయపడుతున్నారో మన అధికారానికి వచ్చిన తర్వాత వాళ్ళని పట్టించుకోకపోతే ఆటోమేటిక్ వాళ్ళు వేరే సైడ్ వెళ్ళిపోతారు. 2019 ఎన్నికలకు ముందు టీడీపీకి జరిగింది అదే, ఇదిగో ఇప్పుడు వైసీపీకి జరుగుతున్నదే. కానీ జగన్ రెడ్డి గారు చాలా తెలివైన వాళ్ళు. ఆయన ఈరోజు రియలైజ్ అయ్యాడు. రియలైజ్ అయ్యి ఏమన్నాడు, సోషల్ మీడియా స్ట్రెంగ్తన్ చేయండి, మనం ఏవైతే చేస్తున్నామో ఏవైతే ప్రజలకు మేలు చేస్తున్నామో అవి, పథకాల రూపేణ ఏవైతే ప్రజలకు అందుతున్నాయో అవి అన్నీ కూడా ప్రజలలోకి వెళ్ళాలి. ఎవరైతే మన ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందారో ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా మనకి ప్రచార సారథి కావాలా. అండ్ వాలంటీర్ వ్యవస్థ ఆటోమేటిక్గా ఏ మాటకు ఆ మాట అది వైసీపీకి వచ్చేసి ఒక వెన్నుముకలాగా ఉంది ప్రస్తుతం అయితే. మొన్న ఏమంటారు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు కూడా ఓటు వేయడానికి వెళ్ళొద్దనో లేదన్నప్పుడు యువకాలం పాదయాత్రకు వెళ్తున్నప్పుడు వెళ్ళొద్దనో ఇంకా ఏవో మనం చూసాం. సార్ సోషల్ మీడియా చూసినట్లు ఎన్ని నిజాలు ఎన్ని అబద్ధాలు వదిలేయండి. కానీ ఏ మాట కామాట విజయసాయి రెడ్డి గారు గతంలో ఓపెన్గా మాట్లాడున్నారు, వాలంటీర్లో అధిక మొత్తం మన వైసీపీ కార్యకర్తలు అని చెప్పేసి. అండ్ పదే పదే మంత్రులు సైతం ఓపెన్గా మాట్లాడుతున్నారు, వాలంటీర్లు మరల ప్రభుత్వాన్ని గెలిపించాల్సింది మీరే, మీకు వేతనాలు పెంచే అవకాశం ఉంది, రేపు టీడీపీ వస్తే మీరు ఉండరు, ఇలా ఏవో చెప్తా ఉన్నారు. సో వాలంటీర్కి వస్తుంది 5 రూపాయల, 10 రూపాయల, 5,000, 10,000 ఎంతైనా రాని వస్తున్న డబ్బుని మనకు మరలా రాబట్టాలన్నా అండ్ జనాలకు వచ్చేసి వైసీపీ గురించి మేలు చెప్తేనే మనకి ఏదైనా మరల లబ్ధి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. రేపు రోజు టీడీపీ గవర్నమెంట్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, మనకి ఈరోజు 5,000 10,000 కాదు, రేపు రోజు 20,000 30,000 జీతాలు వస్తాయి అన్న వేలు వాళ్ళు ఆలోచించట్లేదంటే అలా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు వీళ్ళేం చేస్తున్నారు, వాళ్ళకి లేనిపోయినవన్నీ కూడా కల్పించేసి ఓ రేంజ్లో ప్రచారం చేయమని చెప్తున్నారు. అయినా సరే అది వర్కౌట్ అవ్వట్లా. సో ఇంక సోషల్ మీడియా కావాలి గట్టిగా డిసైడ్ అయి ఉన్నారు. సో ఈ వీడియోకి మెయిన్ పర్పస్ కూడా ఒకే ఒకటి, ప్రజలందరికీ చెప్తాను ఒక జర్నలిస్ట్గా, మీరు మీ దగ్గరకు వచ్చి ఎవరైనా చెప్పేదైనా, మీకు ఏదైనా మెసేజ్లు వచ్చేదైనా నిజమా అబద్ధమా చెక్ చేసుకోండి, అంతే తప్ప బ్లైండ్గా మాత్రం వెళ్ళకండి. ఇక టీడీపీ వాళ్ళు ఈ సందర్భంలో మరింత వాళ్ళు యాక్టివ్ అవ్వాలి, మరింత స్ట్రెంగ్తన్ చేసుకోవాలి వాళ్ళ ఫోర్స్ని. అదర్వైజ్ 2019 ఎన్నికలకు ముందు వైసీపీలు ఏం చేస్తారో మీరు చూశారు. పేటీఎం బ్యాచ్ అంటారు, 5 రూపాయలకు వచ్చేసి ఏదో చేస్తారంటే అదంటారు, సంతలో ఏదో మీ అన్నీ తెలిసిందేలే. కానీ చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా ఎర్లీగానే మేల్కొన్నారు. వాళ్ళ బలహీనతలు ఏంటో తెలుసుకున్నారు, వాళ్ళ బలాన్ని ఎలా పెంపొందించుకోవాలో తెలుసుకుంటూ ఉన్నారు. ఆ రకంగా రచనలు చేస్తూ ఉన్నారు, ప్రణాళికలు రచిస్తూ ఉన్నారు. టీడీపీ వాళ్ళు ఏ మాత్రం స్లో అయినా, ఏ మాత్రం యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళని చేజార్చుకున్నా సోషల్ మీడియా పరంగా చేజేతులారా మరలా కొన్ని ఇబ్బందులు అయితే తప్పు.